మొంథా తుఫాను ప్రభావంతో మొవ్వ మండలం నిడుమోలు గ్రామంలో జడ్పీహెచ్ స్కూల్లో ఏర్పాటు చేసిన తుఫాను పునరావాస కేంద్రాన్ని సందర్శించి ప్రభుత్వం వారు కల్పించిన సౌకర్యాల గురించి ప్రజలతో మాట్లాడి తెలుసుకుని ప్రాథమిక ఆరోగ్య శిబిరాన్ని పరిశీలించి బాధితులకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నన్నపనేని వీరేంద్ర గారి సహకారంతో పామర్రు MLA వర్ల కుమార్ రాజా గారి చేతుల మీదుగా దుప్పట్లు పంపిణీ అందజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ లింగమనేని రామలింగేశ్వరరావు గారు, మొవ్వ ఏఎంసీ చైర్మన్ దోనేపూడి శివరామయ్య గారు, వారితో పాటు అధికారులు, కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
బాగున్నారమ్మా? ఇది ఇది తాగండి, తాగండి, ఇది తాగండి. శేఖర్ శేఖర్ గారు ఎలా ఉన్నారు? అటు అటు చూడండి సార్, ఎలా ఉన్నారు సార్? Sir thank you, thank you. నమస్తే ఆత్రేయ గారు రండి. నమస్తే నమస్తే. దా పట్టుకో పట్టుకో. మీరు మీదే మీరు అటు చూడండి.
దండం పెట్టు, ఆయన దండం పెట్టు, సార్కి దండం పెట్టు. సార్ దండం పెడుతున్నాను మీకు.
దా. అరే అరే బ్యూటిఫుల్, చక్కగా చక్కగా చక్కగా. మన మనరాలమ్మా
సార్ గారు మాకు నీళ్లు పోయే మార్గం చెప్పండి సార్ గారు, మాకు నీళ్ళు.
పట్టుకో పట్టుకో, అటు చూడు. రైట్, రండి రండి, తీసుకో.
వంట వంట
ఇంకా ఉన్నాయి. దా రజనీకాంత్ ఇవ్వండి.
అదే అడుగుతుంటే
పద పద దా పద పద దా దా పట్టుకోమ్మ. దా పదండి. దా నెక్స్ట్ ఎవరు నాయకుడు? దా ఇల్లు దా, నువ్వురా, నువ్వు పట్టుకో పట్టుకో. ఇంకా ఉన్నాయి దుప్పట్లు, అందరికీ ఉన్నాయి దుప్పట్లు. ఓకే, ఇటు జెంట్స్ అందరికి, మగవాళ్ళు అందరికి వినపడుతుందా? ఓకే, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఓకే, ఈరోజు మోమండల అధ్యక్షులు లింగమనేని రామలింగేశ్వరరావు గారు, సీనియర్ నాయకులు శ్రీ నన్నపనేని వీరేంద్ర గారు, అదేవిధంగా మన ఏఎంసీ గారు దోనేపూడి శివరామ శివరామయ్య గారు, ఎంఆర్ఓ గారు, ఇతర సీనియర్ నాయకులు, నిడుమోలు నాయకులు అందరం కూడా మీకోసం వచ్చాం. అదేవిధంగా ఇక్కడ ఆర్పీ గారు కానీ, గ్రామ అధ్యక్షులు రవి గారు, సెక్రటరీ రాము గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు మస్తాన్ గారు, అదేవిధంగా వేణు గారు, అదేవిధంగా మనకి ఇటీవల బాగా యాక్టివ్గా ఉండి కార్యక్రమాలు చేస్తున్న సత్యనారాయణ గారు, అదేవిధంగా ఇంక ఇతర నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో ఉన్నారు. షరీఫ్ గారు యువనేత, అదేవిధంగా సీనియర్ నేత షరీఫ్ భాయ్, సుధాకర్ గారు, ఇంకెవరండి, మరి ముఖ్యంగా సెక్రటరీ హనుమ గారు, వీళ్ళందరూ కూడా బాగా కష్టపడి అంతమంది తర్వాత Last but not least అగ్గిపుల్ల ఫైర్ బాబాయ్, ఫైర్ వెంకటేశ్వరరావు గారు. మా కైసాజీ బాగున్నారా? బాగున్నారక్క? Very good. అందరికి కూడా ఈ తుఫాన్ని ధీటుగా ఎదుర్కొన్నాం, ఒక్క ప్రాణం కూడా పా పోకుండా. అదేవిధంగా పునరావాస కేంద్రాలు ముందే ఏడు రోజుల నుంచి సిద్ధం చేసి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అహర్నిశలు ఇదే పనిగా అధికారుల్ని, నాయకుల్ని మమ్మల్ని అప్రమత్తం చేసి ఏ రకంగా పునరావాస కేంద్రాలకు తీసుకెళ్ళాలి. ఒక చెట్టు పడిపోతే పది నిమిషాల్లో ఆ చెట్టుని కట్ చేసి పక్కన, కరెంట్ ఎక్కడైనా ఆగిపోతే గంటల్లోనే అన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరణ చేసి మళ్ళీ వారు యుద్ధం చేస్తున్నారు ఏందో. ఓకే, అన్ని కార్యక్రమాలు చేశాం కాబట్టి ఈరోజు మీకు అన్ని వసతులు, ఇంటికి బంధువులు వస్తే ఏ రకంగా బంధువులు చూసుకుంటాం ఆ రకంగా చూసుకోవటానికి మేము ప్రయత్నం చేసాం. ఇప్పుడు మీరే చెప్పాలి, టిఫిన్లు ఎలా ఉన్నాయి, భోజనాలు ఎలా ఉన్నాయి, టీలు టీ టీ ఇచ్చారా లేదా, స్నాక్స్ ఇచ్చారా లేదా, ఈ వసతులు ఎలా ఉన్నాయి చెప్పు తల్లి.
బాగానే ఉన్నాయి సార్, అన్నీ బాగానే ఉన్నాయి,
అని భోజనాలు బాగా ఇచ్చారా? బియ్యం ఎలా ఉంది, రైస్ బాగుందా?
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఏమ్మా ఏమేం పెట్టారు ఈరోజు భోజనం? ఏం చేసావు మధ్యాహ్నం?
ఈరోజు పప్పు, సాంబారు, దోసకాయ పచ్చడి, పెరుగు,
పెరుగు, ఓకే, సాంబార్ అన్నీ ఇచ్చారు.
మేము అదే తిన్నాం.
టిఫిన్ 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 అమ్మా?
టిఫిన్ ఉప్మా, పులిహార
మా పులిహార తిన్నారు. ఓకే, టీ ఇచ్చారా? టైంకి టీ ఇస్తున్నారా?
ఇచ్చారు సార్, ఇచ్చారు sir.
వేళకు రెండు సార్లు ఇస్తున్నారా tea? Very good, very good. అమ్మ అందరూ సంతృప్తిగా సంతోషంగా ఉన్నారు కదా?
ఉన్నాను సార్.
ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం, పేదవాడిని ఆదుకునే ప్రభుత్వం. దాంట్లో భాగంగానే ఈ రకంగా చేసి నాలుగేళ్ళు ఉంది ఇంకా ఎన్నికలు. ఇప్పుడు ఎందుకు ఎలా వచ్చి నాయకులు చేస్తున్నారంటే బాధ్యత. చంద్రబాబు గారు ఒకటే చెప్తున్నాడు, పథకాలు ఇస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, బిడ్డల భవిష్యత్తు కోసం ఉద్యోగ అవకాశాలు చూస్తున్నాం. ఈ రకంగా అన్ని కోణాల్లో చేసుకుంటూ వెళ్తున్న మంచి ప్రభుత్వం.
ఇటు వచ్చేసేదమ్మా,
మీ అందరి అభిమానం, మీ అందరి ఆశీస్సులు ఉండాలి. ఏమ్మా ఇప్పుడు కూడా సహృదయంతో పీ ఫోర్లో భాగంగా పేద కుటుంబాలు ఆదుకోవాలని ముందుకొచ్చారు. దుప్పట్లని దాతగా వచ్చారు. ఇప్పుడు నన్నపనేని వీరేంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు దుప్పట్లు మీకు ఉచితంగా ఇవ్వటానికి కూడా ముందుకొచ్చాం. దానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా ఇప్పుడు ఈ దుప్పట్లు అందజేస్తాం ఉచితంగా. ఏమ్మా తర్వాత కూడా మీకు ఏం కావాలి?
సరే.
ఇళ్ల స్థలాలు, ఇళ్ల విషయాలు, పెన్షన్లు, లేకపోతే ఇతర
వీళ్ళకి ఇక్కడ పర్మనెంట్ సొల్యూషన్ పైప్ లైన్ ఎంచాలి సార్ ఇక్కడ ఎస్టీ కాలనీ.
నీటి.